Welcome to cook at home, manchi ruchi kosam. ఇవాళ స్టఫ్డ్ మిరపకాయ బజ్జీని ఎలా చేయాలో చూద్దాం. నార్మల్గా మిరపకాయ బజ్జీలు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. అందుకనే ఈరోజు కొంచెం డిఫరెంట్గా, టేస్టీగా, చాలా యమ్మీగా, పిల్లలు ఎంతో ఇష్టపడేలాగా పనీర్ స్టఫ్డ్ మిరపకాయ బజ్జీని ఎలా చేయాలో చూద్దాం. దీంట్లో పన్నీర్తో పాటు ఇంకా చీజ్ని కూడా యాడ్ చేశాను, చాలా బాగుంటుంది. దీనికోసం కావాల్సినవి చిల్లీ ఫ్లేక్స్, కొత్తిమీర, మిక్స్డ్ హెర్బ్స్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, రుచికి సరిపడా ఉప్పు, వాము, అలానే చిటికెడు వంట సోడా. ఈ లావు మిరపకాయలు తీసుకున్నానండి నేను. వీటిని బజ్జీ మిరపకాయలు అంటారు కదా, అలానే బెంగళూరు మిరపకాయలు అని కూడా అంటారు. దీంతోపాటు 2 కప్పుల శనగపిండి, కొంచెం చీజ్ కావాలంటే డబుల్ అమౌంట్లో కూడా వేసుకోవచ్చు మనం. తురిమి పెట్టుకున్న పన్నీర్, ఈ పన్నీర్ని 100 నుంచి 150 గ్రామ్స్ తీసుకున్నాను నేను. పన్నీర్ తింటే చాలా హెల్దీ కదా, అందుకని ఇలా ట్రై చేశాను. ముందుగా ఒక బౌల్లోకి చీజ్, అలానే పన్నీర్ తురిమి పెట్టుకున్నది, చిల్లీ ఫ్లేక్స్, మిక్స్డ్ హెర్బ్స్, అలానే రుచికి సరిపడ్డ ఉప్పు, దాంతోపాటుగా కొత్తిమీర కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను. ఇలా కొత్తిమీరతో పాటు ఇంకా మనం కావాలి అంటే కరివేపాకు, కొంచెం పుదీనాను కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇంకా ఫ్లేవర్ బాగుంటుంది. అంతా ఒకసారి ఇలా బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందా లేదా ఒకసారి చూసుకోవాలండి. ఇది మనం మిరపకాయ లోపల స్టఫ్ చేయడానికి యూస్ చేస్తాం. తర్వాత ఇలా బజ్జీ మిరపకాయలు తీసుకొని కొంచెం కింద చిన్న ముక్క కట్ చేసుకొని సెంటర్కి ఇలా కట్ చేయాలండి. చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. కట్ చేసేటప్పుడు అటువైపు నుండి హోల్ పడకుండా చూసుకోవాలి. తర్వాత లోపల సీడ్స్ ఉంటాయి కదా, అవి తీసేస్తున్నాను నేను. ఎందుకు తీయాలి అంటే కొంచెం కారం వద్దు అనుకునే వాళ్ళకి ఇలా తీసేయాలి. చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి కూడా నచ్చదు కదా కారం ఉంటే, అందుకనే అలా తీసేస్తున్నాను నేను. ఈ లావుగా ఉన్న మిరపకాయలు ఎందుకు తీసుకోమన్నానంటే, ఇదిగోండి ఇలా స్టఫింగ్ పెట్టేటప్పుడు చాలా ఎక్కువ స్టఫింగ్ ఉంటుంది. మనం బజ్జీ తినేటప్పుడు పన్నీర్ పంటికి బాగా తగులుతూ ఉంటుంది, టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందని ఇలా చెప్పాను. ఇలా లావుగా ఉన్నవే ప్రిఫర్ చేయండి. సేమ్ ఇలానే మిగిలిన మిరపకాయలు అన్నిటికీ చేసుకోవాలి. ఈ మిరపకాయల లోపల విత్తనాలు ఉన్నాయి కదా, దాంతోపాటుగా కూడా చేసుకోవచ్చు. కొంచెం స్పైసీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ స్టఫ్డ్ మిరపకాయ బజ్జీల్ని కిట్టి పార్టీలు అప్పుడు కానీ, లేదంటే బర్త్డే parties అప్పుడు కానీ చాలా హ్యాపీగా సర్వ్ చేసుకోవచ్చు. కొంచెం డిఫరెంట్గా కూడా మనం పెట్టిన వాళ్ళం అవుతాం ఫ్రెండ్స్, ఫ్యామిలీకి. చూసారా, ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఇలా స్టఫ్ చేసుకొని ఇలా చేత్తో నొక్కి పెట్టాలండి దగ్గరగా. అప్పుడు మనం బజ్జీ వేసేటప్పుడు సపరేట్ అవ్వకుండా ఉంటుంది. ఇలా అన్నీ రెడీ చేసుకున్నాను నేను. దాని తర్వాత శనగపిండి మనం బ్యాటర్ రెడీ చేసుకోవాలి కదా, దానికోసం శనగపిండిని తీసుకుంటున్నాను నేను. దీన్ని మనం స్ట్రైనర్లో కూడా వేసి స్ట్రెయిన్ చేసుకోవచ్చు, లమ్స్ లేకుండా ఉంటుంది. తర్వాత కారం పొడి వేసాను. తర్వాత వాముని అరచేతిలో వేసుకొని ఇలా నలిపి వేసుకోండి, బాగుంటుంది. దాంతోపాటు అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడ్డా ఉప్పు, అలానే పసుపు, పసుపు కొంచెమే యాడ్ చేశానండి. తర్వాత వంట సోడా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎందుకు వేసానంటే పన్నీర్ తింటున్నాం కదా, కొంచెం ఈ ఫ్లేవర్ కూడా తగిలితే బాగుంటుంది అని చెప్పి వేసాను. కానీ ఖచ్చితంగా వేయండి, చాలా బాగుంటుంది. ఇలా ఒక విస్కర్ తీసుకొని బాగా బీట్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. వాటర్ నాకు 2 కప్స్ శనగపిండికి 3/4 గ్లాస్ వాటర్ నుంచి 1 గ్లాస్ వాటర్ దాకా సరిపోతుంది. ఫస్ట్ ఇలా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి బాగా. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తే ఏంటి అంటే మనకి ఈ ఉండలు లేకుండా పిండి బాగా ఇలా కలుపుకోవచ్చు. ఒకేసారి వాటర్ వేస్తే ఏంటి అంటే ఉండలు ఫామ్ అవుతుంది. చూసారా, ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ రావాలండి. ఇలా పల్చగా వస్తే బజ్జీ వేసుకోవడానికి రెడీ అయిపోయినట్టే. ఇది నేను గిన్నెలో వేయకుండా ఇలా గ్లాస్లో వేస్తున్నాను. యాక్చువల్గా చాలా మంది దగ్గర నేను ఇలా చూశాను, అందుకని నేను కూడా ఒకసారి ట్రై చేద్దామని చెప్పి వేశాను. తర్వాత ఇంకో రీజన్ కూడా ఉందండి, మనం స్టఫింగ్ ఏదైతే పెట్టామో దాన్ని నీట్గా డిప్ చేసి వేయొచ్చు అన్న ఉద్దేశంతో వేశాను. తర్వాత కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేసి, ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి మనం బజ్జీ వేసేటప్పుడు. చూసారా, ఇలా డిప్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందని ఇలా గ్లాస్లో తీసుకోమని చెప్పాను. మిరపకాయ మొత్తం మునిగేంత వరకు ముంచి చాలా జాగ్రత్తగా ఆయిల్లో వేయాలి. ఈ బజ్జీలు వేసేటప్పుడు లేదంటే ఏదైనా డీప్ ఫ్రైలు చేసేటప్పుడు ఏంటంటే నేను కొంచెం లోతుగా ఉన్న కడాయి తీసుకోమని సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే ఫ్లాట్గా ఉన్నదైతే ఏంటి అంటే పైకి ఫ్లోట్ అవ్వవన్నమాట. అది cook అయిన తర్వాత కింద అంటుకుపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని ఇది ఒక చిన్న టిప్. నేను ఈ ప్రాబ్లమ్ని ఫస్ట్ టైం ఫేస్ చేశాను, అందుకే చెప్తున్నాను. చూసారా, ఇలా బజ్జీలు బాగా వేగిపోతాయి. తర్వాత మీడియం ఫ్లేమ్లో, లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ cook చేసుకోవాలండి బజ్జీల్ని, లేదంటే లోపల పిండి పిండి అలానే ఉండిపోతుంది. చూసారా, ఇలా మెల్లిగా ఒకదాని తర్వాత ఒకటి అలా ఇలా తిప్పుకుంటూ చాలా జాగ్రత్తగా కాల్చుకోవాలి, లేదంటే లోపల పిండి అలానే ఉండిపోతుంది. మనం పన్నీర్ పెట్టాం కదా, దాని లోపలికి కొంచెం అప్పుడప్పుడు పిండి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది కదా, అందుకని లో టు మీడియం ఫ్లేమ్లో cook చేసుకోవాలి. చూసారా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత సర్వ్ చేసుకోవడానికి మన స్టఫ్డ్ మిరపకాయ బజ్జీ రెడీ అయిపోయింది. ఇవి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీన్ని మనం స్నాక్ టైంలో కానీ లేదంటే ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు చేసి పెట్టాలి అంటే చాలా ఈజీగా ఎమ్మీ ఎమ్మీగా చేసి పెట్టొచ్చు. ఖచ్చితంగా మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలానే నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you so much.